కళ్ళబుల్లి మాటలతో పబ్బం గడుపుకునే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు జరిగిన యువత పోరుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ గమనిస్తున్నారు, ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలైనా కానీ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఏనాడు ఇచ్చిన పాపాన పోలేదు ఈ కూటమి ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు చేపట్టిన యువత పోరు రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది విడుదల చేయాలని మేమంతా కోరుతూ, యువత పోరు కూడా ఈరోజు విద్యార్థి సంఘాలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఈ మండుటెండలో లెక్క చేయకుండా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న నష్టానికి మరియు ద్రోహానికి ప్రతి ఒక్కరూ వచ్చినారు. మీరందరూ గమనించండి గమనించండి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఇంకా చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు యువత ఈ ఎండ ఎండలో వచ్చిందంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ వస్తుందని మీరంతా భావించండి. కాబట్టి ఏదైతే మన డిమాండ్లు ఉన్నాయో వైఎస్ఆర్సీపీ పార్టీవి ఇవంతా మీరు తక్షణం అమలు చేయాలని మేము కోరుతూ ఈరోజు మేమంతా ఈ ర్యాలీ చేపట్టినాం. సెలవు తీసుకుంటాం.